చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బర్రె ఉంటే ఒక బానిస ఉండాలంటారు పెద్ద మనుషులు. నిజమేనండి. ఇంట్లో పని ఒడవనే ఒడవది. ఇంట్లో వంట చేసుడు, ఈ బర్రె పాలు విండుడు, ఆవులను చూసుకునుడు, గడ్డి మేతేసుడు, ఇవన్నీ చాలా కష్టమవుతుంది. బర్రెకు ఒక బానిస ఉండాలనేది మంచిగా పెట్టిర్రు పెద్ద మనుషులు అయితే. మా ఆయన అయితే అప్పట్లాగా లేడు, జర పని అన్ని వింటున్నాడు, అన్ని చేస్తున్నాడు పాపం. అగో రాముడు ఈయనే ఉన్నట్టున్నాడు కదా, మరి ఎట్లా నేను గంగతో స్వీటీ విషయం మాట్లాడాలి. మరి మాట్లాడితే రాముడు చూస్తాడో ఏమో, మళ్ళా ఏమన్నా ప్రాబ్లం అవుతుంది, వాళ్ళకు వాళ్ళకు గొడవ పెట్టిందని అయితనో ఏమో. ఆ స్వీటీని బెదిరిస్తామని వస్తాను నేను. ఆ రాము, ఏం చేస్తున్నావు? బర్రెలకు గడ్డేస్తున్నావా?
అవును నర్సక్క, గడ్డేస్తున్నా. ఇగో పొద్దుగాల నుంచి వీటికి నీళ్ళు పెట్టలే, గడ్డేయలే. ఇక నిన్న టూరు పోయి అంతా తిరిగి వచ్చి కాళ్ళ నొప్పులు అనేకమైనాయి. ఇక అందుకే జర్ర రెస్ట్ తీసుకున్నా, లేట్ అయింది లేసుడు. ఇక గడ్డి తాము నీళ్ళు పెడదామంట అని వచ్చిన నర్సక్క, గిట్ల వస్తున్నావు?
గంగున్నదా మరి ఇంట్లో? గంగ కోసమే వస్తున్నా నేను.
ఆ మా ఉన్నది నర్సక్క, వెళ్ళు వెళ్ళు, ముగ్గురు ఇట్లనే ఉన్నారు. సా సా.
ఈ పోరి చూడడానికి అమాయకంగానే కనిపిస్తుంది. అమ్మో, పెద్ద పెద్ద పనులే చేస్తున్నది. గంగంత అమాయకురాలైతే కాదు, చదువుకున్నట్టే చదువుకుంటుంది కానీ మరి లోపల ఏ విషయం నడుస్తుందో తెలియదు. ఓ స్వీట్ అమ్మా, మీ మమ్మీ ఉన్నదా? ఉన్నది ఆంటీ, లోపల పని చేస్తున్నట్టున్నది. పిలువోసారి, నర్సక్కొచ్చిందంట అని పిలుచుకోరాపో. మమ్మీ, నర్సాంటి వచ్చింది. ఆ వస్తున్నా వస్తున్నా, రా రా నర్సక్క కూసో. స్వీటీ బాగానే చదివేటట్టున్నది, బుక్కులో పెట్టిన ముఖము పైకి లేపుతలేదు కదా. ఆంటీ ఇంటికి వచ్చినప్పుడు లేచి పలకరియాలని తెలియదా స్వీటీ నీకు? చదువుకుంటున్నా కదా మమ్మీ, నేనేమి ఖాళీగా కూర్చున్నానా చెప్పు.
చదువుకుంటున్నా కదా. ఏమనుకోకు నర్సక్క, జరా దానికి తెలియదు, చిన్న పిల్ల కదా, ఏం తెలియక ఇట్లాంటి పనులు చేస్తున్నది నర్సక్క. స్వీటీ, నేను ఓ విషయం అడుగుతా, ఏ దాపరికం లేకుండా చెప్తావా? ఆ చెప్తానాంటీ, దేని గురించి? అదే నువ్వు ఎవరినో లవ్వో గివ్వో అదేందో కొవ్వు అది చేస్తున్నావట కదా, మరి నిజమేనా? ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు. మరి ఇట్లాంటి పని చేసుడు తప్పు కదా. నువ్వు మొన్ననే చదువు చదువుతివి 10th దాకా, అప్పుడే లవ్వు అవసరమా చెప్పు? నీకెవరు చెప్పిర్రు నర్సక్క? నేను గట్లాంటి పనులే ఎప్పుడు చెయ్య. మా మమ్మీకి డాడీకి తెలిస్తే నన్ను కొడతారని తెలియదా నాకు? నేను ఎప్పుడు చేసిన గట్లాంటి పనులు? ఎవరు చెప్పిర్రు నీకు? ఏయ్, నేను ముందే మాట తీసుకున్నా, నువ్వు గిట్లంటావని. ఆ ఏం మాట్లాడుతున్నావు? నిజం చెప్పు, ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావెందుకు? మీ మమ్మీ చాలా బాధపడుతుంది, మీ మమ్మీ చావాలని కూడా పోయింది. ఆ నీకేమన్నా అర్థమవుతుందా? నేను అడిగేదోటి నువ్వు చెప్పేదోటి. నేను నిజమే చెప్తున్నా, అబద్ధం చెప్పే అవసరము నాకేంటి? నేను మంచిదానికి మంచిదాన్ని, లేకపోతే చెంపలు రెండు వాయిస్తా. నిజం చెప్తావా లేదా? ఆంటీకి ఎదురు మాట్లాడతావా? అందరికీ పెద్ద మనిషిలాగా అందరికి హెల్ప్ చేసే మనిషి ఆమె, ఆమెకి ఎదురు మాట్లాడతావా స్వీటీ నువ్వు? చెప్పు. ఆమె అడిగిన దానికి సమాధానం చెప్పు, లేదంటే తన్నులు తింటావు. మీ డాడీ ఇప్పుడు ఇంట్లోకి వస్తాడు, అప్పట్లోగా చెప్తావా చెప్పు, లేదంటే వేరేగుంటది మరి. ఎందుకు ఏడుస్తున్నావే? ఒకలేడుపులు చేసే తప్పు కరెక్ట్ చేసినావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అడిగేసరికి? నిజమా కాదా చెప్పు. ఓ గంగా, వద్దొద్దు, కొట్టకూకో. ఇక నేను అడుగుతున్నా కదా, నేను వచ్చింది కొట్టిపియడానికేనా ఏమి? నువ్వెందుకు ఆధారపడుతున్నావు అట్లా? చూడు నర్సక్క, మరి చెప్తనే లేదది. ఇంతగానం అడిగినా కూడా దానికి ఉలుకు లేదు పలుకు లేదు, ఏడుస్తూనే ఉన్నది. ఏమనుకోవాలి నేను? చెప్పు బిడ్డ స్వీటీ, నువ్వు చెప్పు, ఏం జరిగింది ఏంటి? నువ్వు ఎవరిని చూసి నేర్చుకుంటున్నావు ఇట్లాంటి పనులు చెప్పు. రాను రాను రోజులన్నీ గలీజ్గా తయారవుతున్నాయి బిడ్డ. నువ్వు ఇట్లా కాలేజీకి, పెద్ద పెద్ద కాలేజీకి పోవాల్సి వస్తుంది. నువ్వు స్కూళ్ళలోనే ఇట్లాంటి పనులు చేస్తే ఎట్లా చెప్పు? గంగా, నువ్వు లోపలికి పో, నేను అడుగుతా, సమాధానంతో అడుగుతా, నువ్వు లోపలికి పో.
లేదు నర్సక్క, నేను ఎవరిని చూసి నేర్చుకోలేను. బాలంటే నాకు ఇష్టము, అందుకే నేను ఇష్టపడ్డా. కానీ ఏ తప్పు చేయలేదు నేను. ఇప్పటికీ మంచిగా మాట్లాడిన ఒక ఫ్రెండ్ లాగా అంతే. బాలు అంటే ఎవడే, మన ఊరోడేనా? ఆ, మన ఊరబ్బాయే నర్సక్క, ఎల్లక్క వాళ్ళ మనుమడు. ఓ అవునా, వాళ్ళు హైదరాబాద్లో ఉండేవాళ్ళు, మొన్న మొన్ననే ఇక్కడికి వచ్చారు. అయితే వాళ్ళు హైదరాబాద్లో ఉండి ఆ ముసల్దాన్ దగ్గర ఈ పోరన్ని వదిలేసి వెళ్ళిర్రు. గాడే కదా నువ్వు అనేది? అవును నర్సక్క, అవును. సరేలే, ఇప్పటిదాకా ఏదో జరిగింది జరిగిపోయింది, కానీ మీ అమ్మ మాత్రం ఇట్లాంటి పనులు చేస్తే ఒప్పుకోదు. అందరిలాగా మీ అమ్మ గానే కాదు, అందరికి వ్యతిరేకంగా. అది చీమ కుట్టిందంటే చిటుక్కుమన్నదంటే అన్నీ తెలుసుకునే రకము. మస్తు హుషారు. ఇట్లాంటి పనులు ఇప్పటిదాకా చేసినవేమో కానీ ఇప్పుడు చేయకిగా, సరేనా? నేను చెప్పిపోతున్నా, బుద్ధిగా చదువుకో. పెద్ద కాలేజీలా వేసొత్తామని నిన్ననే మాట్లాడింది పిక్నిక్ కాడ. ఇక నువ్వేమో గిట్లాంటి కథలు పడితే నువ్వు చదువులేదు గిదువులేదు అంటాను, ఇంటికాడనే ఉంచుతుంది. మరి నీ ఇష్టం, చదువుకుంటావా మరి ఇట్లాంటి పని చేస్తావా? చదువుకున్నా నర్సక్క, ఇట్లాంటి పని చెయ్యను, ఇంకా మంచిగా చదువుకుంటా, పెద్ద చదువులు చదువుకుంటా. మంచిది మరి, మీ అమ్మకు చెప్తా, నచ్చ చెప్పి పెద్ద చదువులు చదివిపిమంట. నువ్వు ఇట్లాంటి పని మళ్ళోసారి చేయకుండా ఉంటా అంటేనే వేరే కాలేజీకి పంపిస్తాము, లేకపోతే గీనే ఉంటావు, ఈ ఊళ్ళోనే ఉంటావు. ఇక ఆలోచించుకో మరి. ఇగో ఇంకో విషయము ఏంటంటావు, మీ అయ్యా ఈ విషయం తెలిసిన వెంటనే నిన్నన్నా లేకపోతే మీ అమ్మనన్నా నరుకుతాడు. ఆ విషయం గుర్తుపెట్టుకొని మనసులా మెసులుకొని నడు. సరే సరే నర్సక్క, సరే, మంచిగా చదువుకుంటా. మా ఆయనకేం గుర్తొచ్చాను, నాకు ఫోన్ చేస్తున్నాడు. హలో.
ఏడికోయినవే నర్సు?
ఏమయ్యా, ఇప్పుడే కదా ఇంట్లోకేనొస్తిని, అప్పుడే కలవడేనా? నేను బయటకు రాగానే ఏదో ఒకటి గుర్తొస్తుంది, ఏమదో చెప్పు. గీ గంగ వాళ్ళ ఇంటికి వచ్చిన నేను.
మొన్న మన ఇంటి ఫంక్షన్కు రాలేదు కదా మన కూతురు, అల్లునికి కూతురికి బట్టలు పెట్టాలనే, హైదరాబాద్లో పోయి కొనుక్కొని వాళ్ళకు బట్టలు పెట్టొస్తామేమో అంటున్నా.
అవునయ్యా, మంచిగా గుర్తు చేసినవు. నిజమే, అల్లుడు బిడ్డ రాకపాయిరి ఇంటి ఫంక్షన్కి. నిజమే, పెట్టేస్తాము. మళ్ళా వాళ్ళ అత్తకు మామకు కూడా పెట్టకపోతే ఏమంటారో, కొంటిగా వాళ్ళకి ఇంటి అందరికి కొనాలయ్యా.
మరి త్వరగా రా మరి, పోదాము.
వస్తున్నా వస్తున్నా. ఇగో గంగ కూడా వాళ్ళ కూతురికి కాలేజీ కోసము పోదాం హైదరాబాదు అన్నది. ఇక వాళ్ళు కూడా వస్తారా మరి? రేపెల్లుండి పోతా అంటారా? అడిగి వస్తాయ్యా నేను. ఇంకేం తయారేం లేదు కదా, వచ్చి రాగానే పోకండి.
సరే రా, అడిగిరా.
నా కూతుర్ని అల్లుణ్ణి మొన్న ఇంటి ఫంక్షన్కు వాళ్ళ అత్తమామ పంపించకనే పోయిరి. అందుకే ఇక వాళ్ళకు బట్టలు పెడదామని అనుకున్నాము. హైదరాబాద్ పోయి బట్టలు కొని బట్టలు పెట్టేస్తామనుకొని మా ఆయన నేను మొన్ననే మాట్లాడుకుంటుమి. ఇక నాకు యాదే లేదు కానీ మా ఆయనకు భలే యాదున్నది. ఆయనకు నయం నాకంటే అన్ని విషయాలల్లా గుర్తు బాగుంటది. గంగా మాట్లాడితివా నర్సక్క? ఏమంటున్నది మరి స్వీటీ? ఏమన్నా చెప్పిందా నీకు? అది చెప్పిందే ఇక కొన్ని విషయాలు, అవన్నీ నీకెందుకు కానీ ఇప్పటి నుంచి ఏటు ఓదిగా నువ్వేం భయపడకు, దిగులు పడకు, అంత మంచిగా జరుగుతుంది. ఇక నేను పోయి వస్తా మరి. ఇక హైదరాబాద్ పోదామంటివి కదా, వస్తావా మరి? మా ఆయన ఫోన్ చేసే ఇప్పుడే హైదరాబాద్ పోయి బట్టలు తీసుకుందాము, పిల్లకు మొన్న ఒడి నింపలేం కదా, ఇక ఇప్పుడు బట్టలు తీసుకొని ఒడి నింపొస్తామేమో అట్లనే అనుకుంటున్నాము. మరి నువ్వు స్వీట్ కోసము కాలేజీకి వస్తా అంటివి కదా, వస్తావా మరి? వస్తా నర్సక్క, ఇగో స్వీట్ని తొలుకొని వస్తా పా, నువ్వు ఇంటికి పోయేలోగా నేను వచ్చేస్తా. సరే మరి నువ్వు రెడీ అయ్యి రా, అప్పట్లోగా నేను అన్ని రెడీ పెట్టుకొని బయట ఉంటాం.
స్వీటీని ఏ కాలేజీలో వేద్దాం అనుకుంటున్నావు గంగా?
దానికేం తెలుస్తుందయ్యా, అక్కడ ఒకటి శ్రీతేజ కాలేజ్ ఉన్నదంట అని మన సుబ్బుగాని కొడుకు చదివిండు కదా, అందులోనే ఇంటర్ చేసిండు కదా. ఇక వాడు చెప్పిండు, వాడిని మాట పట్టుకొని వస్తుంది గంగ. ఇక ఒక్కటి పోవడానికి తెలియదు కదా గంగకి, మనం పోతున్నామంట అని మన ఇంట వస్తుంది. నర్సక్క అన్నట్టు నాకేం తెలిసే, నాకు తెలియదు అన్న. ఇక మీరు చెప్తేనే పెద్దోళ్ళు, నేను అట్లా నడుచుకుంటా, జరా మీకు తెలుసా అని మీతోనే వస్తున్నానన్నా.
మా తెలుసు.
మంచిగానే ఉంటది గంగక్క, నువ్వు ఏం టెన్షన్ పడ అవసరం లేదు, అన్నీ ఒకేసారి మాట్లాడొచ్చు. ఏంటంటే కాలేజీకి సంబంధించిన ఫీజు, మళ్ళా హాస్టల్కు సంబంధించిన ఫీజు అన్నీ ఒకేసారి మాట్లాడితే అయిపోతుంది. ఇక అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఇక 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇక ఇంకో డిగ్రీ కోసం వేరే కాలేజ్ చూసుకోవాలేమో. అదే మౌనిక, ఇక మీరు ఎక్కువ చదువుకున్న వాళ్ళు అయితిరి, నేనేమో ఏదో అప్పట్లా మా అమ్మ నాయన జర్ర చదివిస్తే కొంచెం తెలివచ్చే. ఇక మా ఆయన అయితే మొత్తం భారం నా మీదనే వేస్తాడు, ఇంట్లో సంసారమైనా బయట పిల్లల చదువులైనా నా మీదనే భారం వేస్తాడు. ఇక ఆయనకి ఏది పట్టింపు లేనట్టే ఉంటాడాయే, ఇక మొత్తం నేనే చూసుకోవాలాయే. పిల్లను కాలేజీలో వేసినట్టు కాదు గంగా, మొత్తం చూసుకోవాలి. ఇక పోయినప్పుడు వచ్చినప్పుడు జాగ్రత్తలు చెప్పాలి, అక్కడ ఏం జరుగుతుందా అని చూసుకోవాలి. ఇక మనం కొల్లిడిసబెట్టినామంటే వీళ్ళు మన బతుకును బాజార్పాలు చేస్తారు. ఇప్పటి పిల్లలు ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు. మరి ఇక ఎంతకైనా మంచిదే, అన్నిటికీ భరించుకునేటట్టు అయితేనే ఇయ్యాలనే పిల్ల. మా తెలుసుకుంటా నర్సక్క, ఇక అన్నిటికీ సిద్ధమయ్యే ముందుకొస్తున్నా. ఇక ఎట్లయితే అట్లాయే, ఏం చేస్తాం, పిల్లల చదువులన్నా మంచిగా ఉండాలి. మా బతుకులు మధ్య మధ్యలే అయిపోయాయి, పిల్లల బతుకులన్నా మంచిగా అయితే ఏమంటా అని కష్టపడుతున్నా. ఇక అక్కడ వ్యవసాయము మా ఆయన చూసుకోవట్టే, పిల్లల చదువుల గురించి కనీసము నేనన్నా చూసుకోవాలి కదా. ఈ డిగ్రీ అయిపోయేదాకా వీళ్ళిద్దరిగా నేనే చూసుకోవాలి. ఆగో గివన్నీ షాపింగ్ మాల్లే ఉన్నాయి కదయ్యా, నువ్వు గిడ ఎక్కడో పక్క కాపొచ్చు కదా, ఇంకెందుకు తీసుకుపోతున్నావు లోపలికి? ఇక ఆపు గిన్నె పక్కకు.
ఆపు ఆపంటవేమే నర్సి, ఆపేదాకా ఓపిక లేదా నీకు? జర ఆగుతావా? ఈ పబ్లిక్లోనే ఈ ట్రాఫిక్లోనే ఆపమంటావా? ముందు ఈ షాపింగ్ మాల్ లోపలికి పోయి ఇక చూద్దాం పండి, ఏమన్నా నచ్చితే తీసుకుందాం, లేదంటే ఇక కాలేజీకి పోయి మాట్లాడి ఇంటికి పోదాం పండి.
అమ్మో ఏమయ్యా ఇంత పెద్దగుంది షాపింగ్ మాలు, ఇట్లాంటి షాపింగ్ మాల్ నేను ఎప్పుడు చూడలేదు. ఎంత పెద్దగుంది కదయ్యా. ఇన్న చీరలు ఎంతెంత రేటు ఉంటాయో ఏమో, చిన్న పెద్దగా లేదు. ఇలాగే ఉంటాయి అత్తయ్య పెద్ద షాపింగ్ మాల్స్ ఇవి. సిటీలో ఇవే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి. మరి చిన్న చిన్న బట్టల షాపులు వేరే వేరే గల్లీలలో ఉంటాయి అత్తయ్య.
A few moments later.
అగనే గిదేమదే మౌనిక గట్ల పైకి పోతుంది. ఈ నేనెప్పుడు చూడలేనమ్మా, మనుషులు కూడా పోతున్నారు అందులో. ఎట్లా పోతున్నది అది పైకి? అదనే గట్ల పోతుంది. విమానం లేకపోతే గింట్లనే ఎక్కుతారా ఏమి? అది లిఫ్ట్ అత్తయ్య, అందులో ఎక్కి పైన రూమ్కి వెళ్ళాలంటే ఇంకా షాపింగ్ పెద్ద ఉంటుంది అన్నమాట. 10-20 అంతస్తుల షాపింగ్ మాల్ ఉంటుంది అన్నమాట. అట్లా వెళ్ళాలి అంటే అన్నీ చూడాలి అనుకుంటే ఈ లిఫ్ట్లో వెళ్ళాలి. 1-2 బటన్స్ ఉంటాయి, దానిపైనకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వేరే గది వస్తుంది, వేరే షాప్ వస్తుంది అనమాట. ఒక దాంట్లోనేమో బట్టలు ఉంటాయి, ఇంకో దాంట్లో ఇంకో రకం ఇంకో రకం అలా ఉంటాయి. అది లిఫ్ట్లో ఎక్కి వెళ్తారు. ఇక మీరు కాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి దాంట్లో ఎక్కుతారు. పదండి మనం ఎక్కుదాం. అమ్మో అందులో పోయినాక అలా ఆయనతో అయిపోతే నేను అందులోనే ఇరుక్కపోతా. నేనైతే రానమ్మా, నేను మెట్ల మీదకించి నడుచుకుంటూ వస్తా, మీరు వండి. లేదత్తయ్య, అందులో పోయినాక కరెంట్ ఏం ఆగిపోదు, దానికి మిషన్లు ఉంటాయి, నడుస్తాయి. కరెంట్ పోయినా కూడా నడుస్తుంటాయి అత్తయ్య. మెట్లెక్కి రావాలంటే మీరు ఇంకా 4 రోజులైనా కూడా ఎక్కలేరు అత్తయ్య. ఇందులో నుంచే వెళ్ళాలి పైకి వెళ్ళాలంటే. అవునాంటీ, మౌనిక చెప్పినట్టు ఈ లిఫ్ట్ లోనే వెళ్ళాలి, లేదంటే మనం నడవలేము. పైన అస్సలు మీరైతే నడవలేరు.
కాళ్ళ నొప్పులతో లేవనే లేరు రేపైతే. అందుకే ఈ లిఫ్ట్ లోనే వెళ్దాం మనం కూడా. మౌనిక అనకూడదు, మౌనికక్క అనాలి. కొంచెం నేర్చుకో బుద్ధి. ఏమైపోతుందో నీది, రోజు రోజు చదువు ఎక్కువైన కొద్దీ బుద్ధి తక్కువైతుంది. సారీ మమ్మీ, అనుకోకుండా వచ్చింది. పదత్తయ్య, లిఫ్ట్ లోనే వెళ్దాము. నేనున్నా కదా, నేను చూసుకుంటాను, పదండి.
ఏ పిచ్చి మొఖం దానా, మౌనిక అంత చెప్తున్నా కూడా నువ్వు వినవేంటే? నాకు కూడా ఇవి కామనే, బయట దేశంలో చాలా ఉంటాయి. పద నర్సు, నేనున్నా కదా, నేను ఎత్తుకుంటాను రా. నేను ఏమన్నా అయితే నేను ఎత్తుకుంటాను కదరా.
నన్ను గట్టిగా పట్టుకో అయ్యా, నాకు భయమైతుంది. వామ్మో, నేనెక్కడ పడిపోతానో, నేను ఇంట్లోనే ఇరుక్కుపోతానో అని భయమైతుంది అయ్యా, నన్ను పట్టుకో.
కళ్ళు మూసుకుంటుంది మీ అత్తయ్య చూడు ఎంత భయపడుతుందో లిఫ్ట్లో.
అగనే గంగా, గివి బాగానే ఉన్నట్టున్నాయి కదనే చీరలు. చెరొకటి తీసుకుందాం తీ చెల్లె. బాగా మిలమిల మెరుస్తున్నాయే. అవి చమ్కీల చీరలు ఉన్నట్టున్నాయి కదా చెల్లె. అవును కదా నర్సక్క, ఈ చీరలైతే నాకు భలే మెప్పుతాయి కదా. మీరు అవి ఏమన్నా తక్కువకు వస్తాయి అనుకుంటున్నారా గంగక్క? అవి కనీసంలా కనీసము 10,000 అయినా ఉంటుంది ఒక్కొక్క చీర. మనము అవిటిని కొనలేం కానీ ఈ ఎక్కి పైకి వెళ్ళిపోదాం పదా. ఎక్సలేటర్ ఎక్కి పైనకి వెళ్తే ఆడ తక్కువ రేటు చీరలు ఉంటాయి, అవి కొనుక్కోవచ్చు. ఓయమ్మో, నాతోని కాని పనులే చేపిస్తున్నవే మౌనిక నువ్వు. నేను ఎక్కలేనే. ఎట్లుంది చూడది, దాని మీద నిలబడితే కింద దమ్మున పడ్డాననుకో నేను లేవనే లేవనే మౌనిక. నాకు గిట్లాంటి ఎక్కిపిస్తున్నవేందే ఈరోజు? ఆ లిఫ్టులనే కళ్ళు తిరిగి గిర్రున తిరిగి కింద పడ్డట్టు అయింది. ఇప్పుడు మళ్ళా ఇది ఎక్కుమంటున్నావు. ఇది ఈడ నిలబడితే గంత మీదికి పోతాదా? మీదికి కింద పడితేనంటే నడ్డి మొత్తం ఇరుగుతుంది. ఏం కాదత్తయ్యా, నీకు ఇంతగానం భయం ఎందుకు అవుతుందో ఏమో. నేనున్నా కదా అత్తయ్య, మామయ్య కూడా నీతో పాటే ఉన్నారు. ఎందుకంత భయపడుతున్నావు అత్తయ్య? దీని మీద ఇట్లా నిల్చున్నామంటే అదే పైకి తీసుకుపోతుంది. నువ్వు వెళ్ళనవసరం లేదు, నువ్వు నడవనవసరం లేదు. ఏమయ్యా, దాన్ని చూస్తుంటే నాకైతే ఉచ్చబడుతుంది. నా వల్ల కాదయ్యా. నేను ఎక్కితే అది కింద పడ్డాను అనుకో, నా నడ్డి ఇరిగితే మళ్ళీ మీరే మొయ్యాల్సి వస్తుంది. నా వల్ల కాదయ్యా, నువ్వే పో, పోయి పైనకు కోడల్ని తొలుకొని పోయి కొనుకరాపో. నేనైతే రాను, ఈయన నిలబడి చూస్తూ ఉంటా వచ్చేటోళ్ళను పోయేటోళ్ళను.
మరి నువ్వు ఇంత సునాయాసంగా ఉన్నవేంది నర్సి? ఆ ఏమన్నా అయితే నేను కోడలున్నాము, తీసుకుపోతాము నిన్ను. నేనైతే నడుము మీద ఎత్తుకొని వస్తా. నీ నడుము ఇరిగితే నా నడుము బాధ్యత. పా పోదాము. కోడలంత ధైర్యం ఇయ్యంగా కూడా నువ్వు ఇంతగా భయపడుతుంటే నేనేం చేయాలరా దేవుడా? ఎందుకు తొలకొస్తున్నావో ఏమో దీన్ని షాపింగ్ మాల్కి. ఎవరి ముంగటన్నా ఇజ్జత్ పోయేటట్టుంది కదా నాది.
అత్తయ్య, ఎవరైనా చూస్తే ఎట్లుంటది అత్తయ్య? మీరు గింత చిన్నదానికి చిన్న పిల్లలాగా చేస్తున్నారు. ఇగో గంగక్క లేదా చెప్పు. పా, మనము అందరం చేతులు పట్టుకొని ఎక్కుదాం కానీ పైకి. నువ్వు గింతగా భయపడితే ఎట్లా అత్తయ్య? చిన్న పిల్లవా చెప్పు. నవ్వుతున్నారు పక్కకు ఎవరైనా చూసుకుంటే నవ్వుకుంటా పోతున్నారు.
అబ్బా, ఎంత బరువున్నవే, క్వింటల్ మీదనే ఉన్నవే నర్సి. నేను ఎత్తుకుంటా పాయి, నీకు ఇంకా భయమే లేదు ఇక నడు. మౌనిక అప్ప మీదికి ఎక్కుదాం పాయిగా, దీన్ని ఎత్తుకొని ఉంటా నేను.
ఎట్లా ఎత్తుకున్నాడు చూడు అన్న. నర్సక్క, నిజంగా నువ్వు గింతగానం భయపడతావా? నవ్వుతారు ఈడ చూసిన వాళ్ళంతా పక పక నవ్వుతారు. నాకు సిగ్గు అవుతుందయ్యా ఇలా ముంగట. నువ్వు గిట్ల ఎత్తుకుంటావు అనుకోలేదు. నేను కళ్ళు మూసుకుంటే దాని మీదకి ఎక్కు, నాతో కాదు మరి ఎక్కుడు.
నీకు ఇప్పటికి కూడా భయం అయితే కళ్ళు మూసుకోయే నర్సి. ఇంకెందుకు, నేను ఎత్తుకున్నా కదా, ఎక్స్లేటర్ మీద నిలబడతా, అదే పైకి తీసుకుపోతుంది. ఇక నువ్వు కథలు పడ్డది చాలు, కళ్ళు మూసుకో.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఏమయ్యా, వచ్చిందా? పైన పోయినవా? ఇగో కళ్ళు తెరవాలా?
ఆగు, ఇంకో 2 నిమిషాలు ఆగు, అట్లనే కళ్ళు మూసుకో. చిన్న పిల్లలు కూడా భయపడరు, అంతగానంగా భయపడుతున్నావు.
అరే రాము. అయ్యగారు. అయ్యగారు ఇక్కడున్నాను. నిన్న కూలోళ్ళు ఎంతమంది వచ్చిర్రా? మొన్న ఎంతమంది వచ్చిర్రు? 3 రోజుల నుంచి నాకేం చెప్పలేదు, నేను ఇక్కడ రాకడ కాలేదు. ఎంత వచ్చిర్రో ఏమో చెప్తావని మళ్ళీ ఇక యాదకొచ్చింది ఈ రోజు వచ్చిన. మొన్న 15 మంది వచ్చిర్రే, నిన్ననేమో 12 మంది వచ్చిర్రు. ఇక 2 రోజులే ఇయ్యాలే. ఈ రోజు అయితే ఇంకా కలుస్తున్నారు. మరి ఈ రోజు నువ్వే వచ్చినావు కదా, చూసుకొని మరి లెక్క పెట్టి ఇయ్యు. మరి వాళ్ళకే ఇస్తావా నాకు ఇస్తావా? వాళ్ళకైనా సరే నీకైనా సరేరా, నీ మీద నాకు నమ్మకం లేదా ఏమి? మొత్తం నువ్వే చూసుకుంటున్నావు కదా. అదేనయ్యా, ఇక మొత్తం కలిసి 28 మంది 29 మంది అవుతారు. ఇప్పుడు ఆ కలిసే దగ్గర పోయి చూద్దాం పా, మరి ఎంతమంది వచ్చిరో ఏందో నాకు కూడా కొంత డౌట్ ఉంది. ఈరోజు 11 మంది వచ్చిరా ఎంతమంది వచ్చిరా ఐడియా లేదు. వెనుక పట్ల వాళ్ళ ఎంబడి ఉండి కలిపిరా. నువ్వు ఈడ పని చేసుకుంటుంటే ఆడ వాళ్ళు పని చేస్తారా? మనుషులు ఉంటేనే పని చేస్తారు. ఇక మనం ఆడ అప్పగించి మనం ఈడొచ్చి పని చేసుకుంటే వాళ్ళు ఏడ పని చేస్తారా? లేదయ్యా, వాళ్ళు ఎప్పటికొచ్చే పనులే, అందరు మంచిగానే చేస్తారు. అట్లేమీ అనుమానం లేదు వాళ్ళ మీద. వాళ్ళకి అప్పగించి వస్తే వాళ్ళ ఇంటి పనులే చేస్తారయ్యా. మొన్న కూడా నీతోని చెప్పిపోయినా, సీదుంటే జర సల్వకు పురుగు పూసి తిరుగుతా ఉంటాయి, జర జాగ్రత్తగా చూసుకొని చేసుకో పని. మంచిది మరి, వాళ్ళని చూసి వస్తామా? వస్తావా అందాక?
ఆ నువ్వు అన్నట్టు రాము, 10 మంది దాకా ఉన్నారా. చూసుకో మరి, నీళ్ళు వారబెట్టినావు కదా కింద గుంటలకు రెండుకి, ఇది అయిపోగానే ఆ 2 గుంటలు వేపియు, దగ్గరుండి వేపియు బిడ్డ, లేకపోతే చూడు మరా. సరే దొరా, ఏపిస్తా, నువ్వెందుకు దిగులు పడుతున్నావు, నేనున్నా కదా. అరే తీసుకోరా రాము, ఇవన్నీ కూలీలకు ఇయ్యంగా నీకు ఇంకొక 500-600 మిగులుతాయి, పిల్లలకి ఏమన్నా తీసుకోపో, సరేనా? ఇక కూలి అంటావా, నీకు కూలీ లెక్క అంటే గట్టిస్తా కానీ ఈ నెల జీతము తీసుకోపో, ఇంటికి వచ్చి సాయంత్రం.
నీ మనసు చాలా మంచిదయ్యా, నువ్వు చల్లగా ఉండాలి. ఇద్దరు పిల్లలు బంగారు తల్లులాగా పుట్టిర్రు, వాళ్ళు కూడా చల్లగా ఉండాలయ్యా.
సరే మరి నేను వెళ్ళొస్తా, మళ్ళీ ఇదే టైంకి రేపు వచ్చి చూస్తాలే ఎట్లెట్లా నాటేపించినావు ఏం కథను.
మంచిదయ్యా, వెళ్ళిరా. మా రాజాదొర చల్లగా ఉంటే నేను కూడా 10 కాలాల పాటు చల్లగా ఉంటా. మంచిగా ఉండాలి, మా అయ్య మనసు మంచిది, అందుకే అంత మంచి జరుగుతుంది.
ఓవలో కాని కాని ముచ్చట్లు తర్వాత, నాటు కాని.